Hello friends, Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నూనె అస్సలు వాడకుండా చాలా టేస్టీ, చాలా హెల్దీ చట్నీ చూపిస్తున్నానండి. దీనికోసం అరకప్పు నువ్వులు వేయించుకుంటున్నాను. నూనె లేకుండా వేయించుకోండి, మాడిపోకుండా జాగ్రత్తగా వేయించుకోండి. ఒక మంచి వాసన వస్తుంది, లైట్గా రంగు మారుతాయి. అప్పుడు మనం దించేసుకొని కొంచెం ఎండుమిరపకాయలు కూడా వేయించుకుంటున్నాను. దీనికి నేను ఒక అర కేజీ టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి ముక్కలుగా తరుక్కుంటున్నాను. అవి వేగిపోయిన తర్వాత ఒక గిన్నెలో టమాటాలు, పచ్చిమిర్చి, ఉప్పు, పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి మగ్గించుకుంటున్నాను. దీంట్లో కూడా ఎటువంటి ఆయిల్ యూస్ చేయలేదు. ఆల్రెడీ టమాటాలో ఉండే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్తో చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఇవి బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఫస్ట్ నువ్వులు, ఎండుమిరపకాయలు మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ అయిపోయిన తర్వాత చల్లారిపోయిన టమాటాలు, పచ్చిమిర్చి ఉన్నాయి కదా, అవి కూడా ఆ ముక్కలు అవి కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. అంతండి, చాలా సింపుల్ ఈ చట్నీ, చాలా టేస్ట్గా ఉంటుంది. మీకు నువ్వులు వేయించుకునే టైం లేనప్పుడు నేను ఆల్రెడీ నువ్వుల పొడి తయారు చేసుకోవడం ఎలాగా అని చెప్పాను కదా, తయారు చేసుకున్న నువ్వుల పొడి ఉందనుకోండి, ఆ పొడి కూడా డైరెక్ట్గా మనం కలుపుకోవచ్చు టమాటాలు మగ్గించుకొని. నువ్వుల పొడి లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, కొత్తగా చూసిన వాళ్ళు చూడగలరు. దీంట్లో పోపు లేకపోయినా బాగుంటుందండి, కానీ కొంతమందికి పోపు ఉంటేనే నచ్చుతుంది అనుకునే వాళ్ళు మీరు తీసుకునే పచ్చడి క్వాంటిటీని బట్టి మినపగుళ్ళు వేసుకోండి. మినపప్పు అది కొద్దిగా 1 మినిట్ అయిన తర్వాత ఆవాలు కూడా వేసుకోండి. దీనికి కూడా ఆయిల్ యూస్ చేయకండి. ఆవాలు చిట్పట్లాడి మినపగుళ్ళు రంగు మారిన తర్వాత స్టవ్ కట్టేసి ఈ పోపుని మన చట్నీలో కలుపుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఎంత క్విక్గా అయిపోయే చట్నీ చూపించడానికి కారణం చాలామంది బ్యాచిలర్స్, జాబ్ హోల్డర్స్ ఈజీగా క్విక్గా అయ్యే రెసిపీస్ చూపించమని అడుగుతున్నారు కనుక వాళ్ళ కోసమని ఇది చూపించడం జరిగిందండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వులు మన ఒంటికి చాలా మంచిది, టమాటాలు మంచిది. ఈ కాంబినేషన్తో మీరు చట్నీ చేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆయిల్తో ఇష్టపడిన వాళ్ళు పోపుని ఆయిల్లో కూడా వేయించుకోవచ్చండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you అండి. Thank you for watching.